Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ముందుకైతే ఒక మంచి రెసిపీతో అయితే ముందుకు వచ్చాను. అది చాలా హెల్దీ అనమాట. అదేంటంటే కాకరకాయ అనమాట. మాకెళ్ళైతే బోడ కాకరకాయలు అంటారు, కొంతమంది ఆ కాకరకాయలు అయితే అంటారు. ఇవి చాలా హెల్తీ, మన హెల్త్కి మంచిదంట, పత్తానికి కూడా చాలా మంచిదని చెప్పేసి అయితే అంటున్నారు. అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఆయన అనమాట, అన్నయ్య కాకరకాయలు చీర కోసుకొచ్చాడంట. మా అక్కెళ్ళు అయితే పల్లెటూర్లలో చెట్లకి దొరుకుతాయి కదా, ఇంకా అన్నయ్య తీసుకొచ్చాడని మా ఫ్రెండ్ అయితే నాకు ఇచ్చింది. బాగున్నాయి అని చెప్పేసి వీడియో తీస్తున్నాను అనమాట. ఎండ అయితే ఇన్ని రోజులకైతే ఎండ వస్తుంది. వీడియో అయితే కొంచెం లేట్ అయింది అబ్బా, పాపకి హెల్త్ బాగోక వీడియో అయితే లేట్ అయింది, అందుకనే ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా కాకరకాయ కూర అయితే నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది అయితే వీడియోలో అయితే ఖచ్చితంగా చూపిస్తాను. ఇంకా దానికి కావాల్సినది 2 టమాటాలు అనమాట. ఇంకా టమాటాలు, ఆనియన్స్, కరివేపాకు ఉంటే చాలు. ముందుగా అయితే బాండి పెట్టుకొని సన్నగా అయితే ఆనియన్ అయితే తరుక్కొని తర్వాత పోపు దినుసులు అయితే మీ దగ్గర ఉన్న పోపు దినుసులు అయితే వేసుకోవచ్చు. నేను ఆవాలు అయితే స్కిప్ చేస్తున్నాను. ఇంకొచ్చేసి పచ్చెనగపప్పు, మినపప్పు, పెసరపప్పు అయితే వేసి కొంచెం కరివేపాకు అయితే వేసి అదంతా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే మనం ఆనియన్స్ని అయితే ఫ్రై చేసుకోవాలా. వీటికంటే హెల్దీ అనమాట. కాకరకాయ తింటే చాలా మంచిది, అంటే చాలా బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. అయితే ఇవి కాస్ట్ బయట వచ్చేసి కేజీ 400 వరకు అయితే ఉన్నాయంట. మీకు ఎంత రేట్ ఉందో అయితే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఇంకెప్పుడు వంటలేనా అనుకోండి, ఇది ఒక వెరైటీ రెసిపీస్తో అనుకుంటున్నాను నేనైతే. అసలు నాకెంత హ్యాపీగా అనిపించింది అంటే కాకరకాయలు చూడంలో, ఎందుకంటే చాలా రేర్గా దొరుకుతాయి కదా మనకి కాకరకాయలు అనేవి. అందుకని ఇంక ఈ రెసిపీని అయితే మేము ముందుకైతే తీసుకొని వచ్చాను. తర్వాత ఇంక కొంచెం పసుపు వేసి ఫ్రెష్గా దంచుకున్న కొంచెం అల్లం వెల్లుల్లి దంచుకొని ఇంకా తాలింపులోనే వేసాను అనమాట. ఇంకా కాకరకాయలు అనేది మీడియం సైజులో అయితే చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకొని సాల్ట్ వేసుకొని ఇంకా అవంతా కలుపుకొని ఒకసారి ఫ్రై అయ్యే వరకు అయితే కాకరకాయలను అయితే మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. కాకరకాయలు వచ్చేసి చేదు అలాంటిది ఏముండదు అబ్బా, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒక్కసారి మీకు దొరికితే కనుక ఎక్కడన్నా కనిపించినా లేకపోతే కొనుక్కొని మాత్రం ఈ సీజన్లో తినాలి అనుకున్న ఏకైక ఫుడ్ ఏమైనా ఉందంటే, కర్రీ ఉందంటే కాకరకాయ అనమాట. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. నాకు తెలియదు అబ్బా, కానీ చెప్పంగానే చూడంగానే కూరని చాలా మంచిది, అసలు ఇది చాలా అరుదుగా దొరుకుతాయి అని చెప్పేసి అయితే అంటున్నారు. ఇంకా లేట్ లేకుండా మన వీడియో వాళ్ళ చూసే వాళ్ళ ఫ్రెండ్స్ మన యూట్యూబ్ ఫ్యామిలీకి కూడా చూపించాలని చెప్పేసి ఇంకా కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా అవి మంచిగా కలర్ మారి ఫ్రై అయిన తర్వాత మనం చిన్నగా తరుక్కున్న 2 టమాటాలను అయితే వేసుకుని ఇక టమాటాలు మొత్తాన్ని అయితే మనము కలుపుకోవడం అనమాట. మగ్గిపోవాలి మంచిగా మెత్తగా కూర అయితే మగ్గిపోతే గ్రేవీ అనేది కూరలో వస్తుంది అనమాట. ఇంకొకసారి అయితే కలుపుకొని ఇంక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కూరని అయితే కుక్ చేసుకోవాలి. ఇంకా మధ్య మధ్యలో వచ్చేసి కలుపుకోవాలన్నమాట, లేకపోతే కూర అనేది మాడిపోతూ ఉంటుంది. ఇంకా మీ టేస్ట్కి సరిపడా కారం అయితే వేసుకోవాలి. ఇంకా నేను పాపకు కూడా పెట్టాలని చెప్పేసి కారం అయితే తక్కువగానే వేసి ఇంకా కర్రీని అయితే వండానమాట. ఇంకా కొంచెం కారం వేసుకొని ఒకసారి అయితే కలుపుకొని ఇంకా మీరు ఏమైనా మసాలాలు కావాలనుకుంటే వేసుకోవచ్చు, అవసరం లేదు, ఇట్లయినా టేస్ట్ బాగానే ఉంటుంది. ఇంక నేనైతే స్కిప్ చేసిన అనమాట.
ఇంకా అంతే అబ్బా, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకా మగ్గిన తర్వాత కూర అయితే ఆఫ్ చేయడం అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది కర్రీ వచ్చేసి. ఇంకొక పక్క వచ్చేసి పాపకైతే ఇంకా పాల డబ్బాలు అయితే ఎప్పటికప్పుడు ఇలా స్టీమ్ చేసుకోవాలి. చిన్నపిల్లలే కదా, పాల డబ్బాలు స్టీమ్ చేసుకోవాలి, లేకపోతే ఏంటంటే ఇన్ఫెక్షన్లు వస్తాయి. ఎంత క్లీన్ చేసినా కానీ ఈ సీజన్లో అయితే ఖచ్చితంగా అయితే పిల్లలకి జ్వరాలు అనేవి వస్తూ ఉంటున్నాయి. మా పాప కొంచెం హెల్త్ బాగోక వీడియో అయితే లేట్ అయింది వీడియో వచ్చేసి. తర్వాత మన ప్రేక్షకుల కోసం అన్నమాట. ఇంకా వినాయకుడు అయితే మా వీధికి వచ్చింది అనమాట ఊరేగింపు అప్పుడు. ఇంకా మన వ్యూవర్స్ అయితే ఖచ్చితంగా చూస్తారని చెప్పేసి మీకోసం కేవలం నేనైతే వీడియో తీసాను. ఇంకా ఆ రోజు నుంచి పాపకైతే ఫుల్ జ్వరం వచ్చింది. కాకపోతే విసిగిస్తున్నా కానీ మన ఫ్రెండ్స్ ఉంటారు, మన వ్యూవర్స్ అయితే ఉంటారు అని చెప్పేసి మా ఊర్లో వినాయకుడు ఎలా చేస్తారు అనేది ఊరేగింపు ఇంక ఈ వీడియోలో అయితే ఉన్నదనమాట. మాకు మార్నింగే స్టార్ట్ చేస్తారు, పొద్దున పూట వినాయకుడిని కదిలించి ఇంకా అంతా ఊరేగింపు, ఊరు మొత్తం ఊరేగించి ఇంకా నిమజ్జనం చేసే టయానికి నైట్ అయితే అయిపోతుంది. కానీ ఫుల్ డీజేలు, పిల్లలు అయితే బాగా ఎగురుతూ ఉంటారు. ఇంకా సందడి సందడిగా అయితే ఇంకా వినాయకుడిని అయితే తీసుకెళ్తున్నారు. అదే కొంతమంది ఏంటంటే ఇంకా ఇంటి ముందు నీళ్ళు పోస్తారు, ఇట్లా దండం పెట్టుకుంటారు. కాకపోతే మేము చర్చికి వెళ్తాం కదా, బాప్తిసం తీసుకుని మేము అలాంటివి ఏం చేయము. ఇంకా అందుకని చెప్పేసి మీకోసం అని చెప్పేసి నేను ఇలా వీడియో అయితే తీసాను అనమాట. మీకు నచ్చిందా లేదా, నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే సారీ. అంటే ఎవరెవరి నమ్మకం వాళ్ళది కదా, అందుకని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మీరు కూడా ఈ వీడియోలో వినాయకుడిని అయితే మీరు నమ్ముకుంటారని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. అంటే మన ప్రేక్షకుల్లో కూడా ఉంటారు కదా హిందూస్ చూసేవాళ్ళు, వాళ్ళ కోసం అనమాట ఈ వీడియో అనేది. నచ్చిందా? నచ్చిందని అయితే అనుకుంటున్నాను మనస్ఫూర్తిగా. నచ్చిందా లేదా ఖచ్చితంగా అయితే అబ్బా కామెంట్ చేయండి. అంతేకాకుండా మీ ఊర్లో మీ వినాయకుల్ని ఎలా చేస్తారో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఇంకా మా ఊర్లో అయితే 2-3 వినాయకులను అయితే ఇట్లా పెడతారనమాట. ఇంక ఇక్కడ ఈ వినాయకుడు మాత్రం తీసుకొని వచ్చారు. ఇంకా నేను ఇంటి దగ్గర ఉండేసి ఆ కర్రతో ఏంటంటే కరెంటు వైర్లు ఏమైనా ఉన్నా కానీ తీస్తారు. అట్లా చూడండి, చిన్నప్పుడు పిల్లలు అలా అయితే సరదా సరదాగా అయితే వినాయక చవితికి అయితే వెళ్తూ ఉంటారు. ఇంకా పాపకైతే ఒంట్లో బాగాలేదు ఫ్రెండ్స్, అసలు ఫుల్ ఫీవర్ వచ్చింది. అసలు ఫ్రూట్స్ పెడుతుంటే తినట్లేదని చెప్పేసి ఫ్రూట్ ఫీడర్లో అయితే వేసి బొప్పాయి పెడుతున్నాను. ఫుల్ జ్వరం వచ్చింది పాపకైతే, దద్దుల్లాగా పొక్కులు అయితే వచ్చాయి, చాలా ఇబ్బందిగా అయితే ఉంది. ఇంకా ఆ రోజు అయితే స్వీట్ కార్న్స్ అయితే వచ్చాయన్నమాట. 3 కేజీలు 100 రూపాయలు అని చెప్పేసి ఆటో వేసుకొని మాకు ఇంటి ముందుకైతే వచ్చారు. ఇంకా వాటిని అయితే ఉడకపెట్టాలని చెప్పేసి ఇంకా వాటర్ ఉప్పు అందరికీ తెలిసిందే కదా, ముందే వాటర్లో ఉప్పు వేసుకొని స్వీట్ కార్న్స్ అయినా ఏదైనా సరే ఇంకా వేసుకుని టేస్ట్ బాగుంటుంది. కానీ వర్షం పడేటప్పుడు అయితే మంచిగా ఉంటుంది, అప్పుడు రావు కదా, వచ్చినప్పుడు వాటిని వినియోగించుకొని ఇంకా కొనుక్కున్నాం అనమాట. టేస్ట్ అయితే బాగుంది. మీకు ఇష్టం లేదైతే స్వీట్ కార్న్ అనేది ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఇష్టం లేని వాళ్ళు అయితే ఉండరు. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి అబ్బా. Thank you for watching.